దేశంలో మూడవ క్షేత్రం, రాష్ట్రంలో రెండవ చిత్రం అంతటి మహిమాన్వితమైన సూర్య భగవానునికి నిలయంగా ఉన్న పవిత్ర పుణ్యస్థలం, చుట్టూ 9 నందులతో విరాజిల్లుతున్న ఆ పుణ్యస్థలం ఏది? ఎక్కడుంది? నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ కేంద్రంలోని కోటా వీధిలో శ్రీ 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 ఛాయా ఉషా సమేత సూర్య దేవాలయం ఉంది. ఎంతో మహిమాన్వితమైన ఈ దేవాలయమును 13వ శతాబ్దంలో చోళ వంశీయ రాజైన సిరిసింగరాయలు శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకుని వస్తూ రాత్రి కావడంతో విశ్రాంతి తీసుకునేందుకు ఎక్కడ శ్రమించారు. తన జీవితంలో ఎప్పుడూ లేని విధంగా ప్రశాంతమైన నిద్ర రావడంతో ఇక్కడ ఏదో పవిత్రత ఉందని తన సేనలకు ఇక్కడ ఏమి ఉందో చూడాలని ఆజ్ఞాపించారు. సేనలు మొత్తం తిరిగి చూడగా ఇక్కడ సూర్య భగవానుని విగ్రహం ఉండడంతో ఇక్కడ సూర్య దేవాలయం నిర్మించారు. రథసప్తమి సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే గిత్త జయసూర్య ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. వేద పండితులు ఎమ్మెల్యేకి స్వాగతం పలికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. ఇంతటి మహిమాన్వితమైన పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటే ఎలాంటి పాపాలైనా పోతాయని ఇక్కడి భక్తుల నమ్మకం.
అంటే 13వ శతాబ్దానికి చెందినటువంటి సిరసింగరాయుడు అనేటువంటి రాజుచే నిర్మించబడినటువంటి దేవాలయముని. అలాగే పురాతనమైన ప్రసిద్ధి చెందబడినటువంటి సూర్య దేవాలయాల్లో మన రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లా అరసవెల్లి మొదటిదిగా, రెండవది నందికొట్కూరుగా చెప్పబడుతున్నది. ఆరోగ్యం భాస్కరాది చెత్తని ప్రమాణవాక్యం. ఆరోగ్యానికి రాజకీయానికి ఈ రవి అధిపతి కనుక సూర్యారాధన చేసి మానవ జీవితంలోనే మంచి ఫలితాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. కనుక ఈ సూర్య భగవాను ఆరాధన చేసి మంచి ఫలితాలు పొందినటువంటి వాళ్ళు ఈ మానవ జీవితంలోనే ద్రౌపదీదేవి, దశరథ మహారాజు చెందినటువంటి వంశానికి చెందిన రఘురాముల వారు, వీళ్ళంతా కూడా ఆదిత్య హృదయన పారాయణ చేసి అలాగే అక్షయ పాత్రను కూడా పొందినారు. కనుక వాళ్ళందరికీ కూడా ఈ మానవ జీవితంలో సూర్యారాధన ముఖ్యమైనటువంటిది. సూర్యారాధన చేయడం ద్వారా విశేషమైన ఫలితాలు వస్తాయి అని చెప్పడం జరుగుతుంది.
ముఖ్యంగా రాష్ట్ర ప్రజానీకానికి అలాగే నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఎందుకంటే సూర్యనారాయణ స్వామి టెంపుల్ దాదాపు మన రాష్ట్రంలో అరసవెల్లి తర్వాత మనకు నందికొట్కూరు కాన్స్టిట్యున్సీలో ఉంది. అది దాదాపు కాకతీయుల నాటి 1000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గుడి మనకి ఇక్కడ ఉండడం చాలా సంతోషకరం. ఎందుకంటే రాబోయే రోజులలో ఆధ్యాత్మికంగా చాలామంది కూడా దర్శనాలు బాగా జరగాలి, అలాగే నందికొట్కూరు అభివృద్ధి జరగాలని చెప్పేసి కూడా ఆకాంక్షిస్తూ ఈరోజు భగవంతుని ప్రార్థిస్తూ, అలాగే నందికొట్కూరు మున్సిపాలిటీకి సంబంధించి కూడా దాదాపు మార్కెట్ యార్డ్ దగ్గర నుంచి పెట్రోల్ బంక్ దాకా, అంటే నేషనల్ హైవే దాకా దాన్ని డివైడర్స్, లైటింగ్ కూడా ప్రపోజల్స్ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి త్వరలోనే నందికొట్కూరు రూపురేఖలు మార్చే విధంగా ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే భాస్కర్ రెడ్డి అన్న గారు చెప్పినట్లు ఈ దోబిఘాట్స్ కూడా చాలా వరకు అవసరం ఉంది, చాలా పట్టణంలో ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి దోబిఘాట్స్ కూడా మొన్ననే కౌన్సిల్లో పెట్టేసి ఆమోదం తెలపడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే భూ సర్వే చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నిర్వాకాల వల్ల రైతులందరూ కూడా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. వారందరికీ కూడా ఉపశమనం కలిగిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి శనివారము మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూడా ప్రతి శనివారం ఏదో ఒక మండలంలో ప్రజా కార్యక్రమాలు చేపడుతున్నాం. పీజీఆర్స్ అవి కూడా ఫస్ట్ మన నందికొట్కూరు మున్సిపాలిటీ రూరల్ కలుపుకొని రేపు శనివారం స్టార్ట్ చేయబోతున్నాం. ప్రజా సమస్యలు ఏవైనా కానీ, ల్యాండ్ టైటిల్ కానివ్వండి, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కానివ్వండి, ఏ సమస్యలు ఉన్నా త్వరితగతిన పూర్తి చేసే కార్యక్రమాలన్నీ కూడా శ్రీకారం చుడుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి.